గుంటూరు ఎమ్మెల్యే శ్రీ మొహమ్మద్ నసీర్ గారి ఆధ్వర్యంలో ఉచిత మైనార్టీ టెట్ శిక్షణా తరగతులు. దినము 27 అక్టోబర్ 2025, లక్ష్య సాధన అకాడమీ, 2/2, బ్రాడీపేట, గుంటూరులో ప్రారంభం.
కార్యక్రమాన్ని పూర్తి చేయడమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా డిఎస్సిని కండక్ట్ చేస్తామనేటువంటి పిలుపునివ్వడం, మరొకసారి జనవరి నెలలో కండక్ట్ చేయబోయేటువంటి డిఎస్సికి టెట్ ఎగ్జామ్ ప్రిపరేషన్ కోసం సోదరుడు వినయ్ గారు ముందుకొచ్చి లక్ష్య సాధన అకాడమీ, తను 10 సంవత్సరాల అనుభవం కలిగినటువంటి లక్ష్య సాధన అకాడమీ వినయ్ ఈరోజు ఉచితంగా టెట్ శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి, ఎందుకంటే ప్రభుత్వం ఒక ముందు చూపుతో రాష్ట్రంలో 20 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని పెద్ద ఎత్తున పెట్టుబడులను ఆకర్షించేటువంటి కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు నిమగ్నమై ఉంటే, ఈరోజు సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా ఏదైతే ప్రభుత్వ సంకల్పానికి మద్దతు తెలుపుతూ ముందుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని నాంది పలికినందుకు వినయ్ గారికి, సోదరుడు వినయ్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ ఉచిత శిక్షణ కార్యక్రమాల్లో పాలు పంచుకొని ఏదైతే ప్రభుత్వ సంకల్పం ఉందో 20 లక్షల ఉద్యోగాల కల్పన దిశగా ముందడుగేస్తా ఉన్నామో ప్రతి ఒక్కరు కూడా యువత ముందుకొచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతాం.
ప్రత్యేకంగా మైనారిటీల కోసం
ఇప్పుడు ఈరోజు ఎందుకంటే చదువుకున్నటువంటి ఎక్కువ శాతం మైనారిటీలు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అటువంటి వారికి రిజర్వేషన్లు ఒక పక్కన, ఇటువంటి శిక్షణ కార్యక్రమాలతో మరింత మందికి అవకాశం దొరికి తప్పకుండా, ఎందుకంటే ఎంతో వెనకబడినటువంటి మైనారిటీ వర్గాలకు ఇది ఒక సువర్ణ అవకాశంగా భావిస్తూ ఇటువంటి కార్యక్రమానికి నాంది పలికినటువంటి సోదరుడు వినయ్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతాం.